డిజిటల్ పేమెంట్స్ వచ్చిన తర్వాత సైబర్ నేరగాళ్లు మరింత రెచ్చిపోతున్నారు. టక్కుటమారా విద్యలతో జనాల్ని బురిడి కొట్టిస్తున్నారు. చిత్ర విచిత్రంగా జనం నుంచి డబ్బులు కొట్టేస్తున్నారు. ఇప్పుడు అలాంటి Cyber Crime ఒకటి తెలుగు రాష్ట్రాల్లో వెలుగులోకి వచ్చింది. తెలంగాణ, ఏపీలోని ఇద్దరు వ్యక్తులను మోసం చేసి డబ్బు కొట్టేశారు కేటుగాళ్లు. దీంతో యూపీఐ చెల్లింపులు చేయాలన్నా జనం భయపడే పరిస్థితి ఏర్పడుతోంది. అసలింతకీ ఈ కేసులో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం.
మార్కాపురం జిల్లా ఎర్రగొండపాలెంలో జరిగిన ఓ Cyber Crime case A P, Telangana రెండు తెలుగు రాష్ట్రాల్లో కలకలం రేపింది. ఒకే క్రైమ్, ఒకే మోసం, బాధితులు మాత్రం ఇద్దరు, ఘటనలు మాత్రం రెండు రాష్ట్రాల్లో జరిగాయి. ఎర్రగొండపాలెనికి చెందిన ఆదినారాయణ అనే వ్యక్తి ఐడిఎఫ్సి బ్యాంకు ద్వారా అనుమతులు తీసుకుని ఆధార్ ఆధారంగా బ్యాంక్ అకౌంట్లో ఫోన్ పే లావాదేవీలు చేసేందుకు సెంటర్ నిర్వహిస్తున్నాడు. డబ్బులు వేయించుకుని కమిషన్ తీసుకుని నగదిచ్చే పని చేస్తూ ఉంటాడు. ఇదే పనిని తన జీవనాధారంగా చేసుకున్న ఆదినారాయణకు ఓ రోజు సైబర్ నేరగాడు షాక్ ఇచ్చాడు. షాప్కు వచ్చిన ఒక వ్యక్తి, మా సార్ అకౌంట్ నుంచి మీ ఫోన్ పేకి డబ్బులేస్తారు, కమిషన్ కట్ చేసి క్యాష్ ఇవ్వాలని అడిగాడు. అడిగిన తీరులో ఎలాంటి అనుమానం రాకపోవడంతో ఆదినారాయణ తన ఫోన్ పే నెంబర్ ఇచ్చాడు. కొద్దిసేపటికి ఆ ఫోన్ పే అకౌంట్లోకి డెబ్బై వేల రూపాయలు జమయ్యాయి. డబ్బులు జమైన మెసేజ్, ట్రాన్సాక్షన్ స్క్రీన్ షాట్ అన్ని కరెక్ట్ గా కనిపించడంతో ఆదినారాయణకి ఎలాంటి అనుమానం లేకుండా డెబ్బై వేల రూపాయలకు కమిషన్ కట్ చేసుకుని నగదిచ్చేశాడు. డబ్బులు తీసుకున్న ఆ వ్యక్తి ఒక్క క్షణం కూడా లేట్ చేయకుండా అక్కడి నుంచి ఎస్కేప్ అయ్యాడు. సీను కట్ చేస్తే డబ్బులు ఇచ్చిన ఐదు నిమిషాలకు ఆదినారాయణకు మరొక ఫోన్ కాల్ వచ్చింది. అది విని అతడు షాక్ అయ్యాడు. పొరపాటున మీ అకౌంట్లో డెబ్బై వేలు పడ్డాయి, ఆ డబ్బులు రిటర్న్ కొట్టండి అవతల వ్యక్తి అడిగాడు. ఒక్కసారిగా షాక్ గురైన ఆదినారాయణ ఏం జరిగిందో అర్థం కాని పరిస్థితిలో పడ్డాడు. అయితే తేరుకున్న ఆదినారాయణ తన వద్ద జరిగిన విషయాన్ని వివరించాడు. దీంతో అవతల వ్యక్తికి తాను మోసపోయానని గ్రహించి Cyber Crime పోలీసులకు ఫిర్యాదు చేశాడు. దీంతో ఏమీ తెలియని ఆదినారాయణ బ్యాంక్ అకౌంట్ను పోలీసులు ఫ్రీజ్ చేశారు. లావాదేవీలు ఆగిపోవడంతో ఆదినారాయణ తలపట్టుకున్నాడు. ఈ కేసులో పోలీసులు తీగలాగితే తెలంగాణలో అసలైన మోసం వెలుగు చూసింది. నారాయణపేట జిల్లా ధన్వాడ మండలం మందిపల్లికి చెందిన అనిల్ రెడ్డి అనే ఆ వ్యక్తికి అత్యవసరంగా లిక్విడ్ క్యాష్ అవసరమైంది. ఈ టైంలో ఎస్ఐ అనంతరెడ్డి అనే పేరుతో ఒక ఫోన్ చేసి, నా దగ్గర డెబ్బై వేల రూపాయల క్యాష్ ఉంది, ఫోన్ పే ద్వారా డబ్బులు పంపించండి అంటూ ఫోన్ చేస్తున్నాడని అనిల్ రెడ్డి ఫ్రెండ్ చెప్పాడు. తన అవసరం తీరుతుందన్న ఆశతో అనిల్ రెడ్డి ఎస్ఐ అనంతరెడ్డి అని దొంగ పేరు పెట్టుకున్న కేటుగాడికి ఫోన్ చేశాడు. మీకు డెబ్బై వేల రూపాయలు క్యాష్ ఇస్తాను, ఒక ఫోన్ పే నెంబర్కు డెబ్బై వేల రూపాయలు పంపించండి అంటూ కేటుగాడు నమ్మబలికాడు. మరింత నమ్మకం కలిగేలా పోలీస్ స్టేషన్ దగ్గరకు రండి, అక్కడే డబ్బులిస్తానని చెప్పాడు. కేటుగాడి మాటలు నమ్మిన అనిల్ రెడ్డి స్థానిక పోలీస్ స్టేషన్ కు చేరుకున్నాడు. కానీ అక్కడికి వెళ్ళాక డబ్బులు ఇవ్వడం కుదరదని ఫోన్లో చెప్పిన కేటుగాడు, పోలీస్ స్టేషన్ దగ్గర చాలా మంది ఉంటారు, ఇక్కడ ఇవ్వలేను, మీరు అక్కడే ఉండండి, డబ్బులు క్యాష్ గా పంపిస్తానని కాల్లో చెప్పాడు. డబ్బులు ఏ నెంబర్కి పంపాలని అడగ్గా కేటుగాడు ఎర్రగొండపాలెంకి చెందిన ఆదినారాయణ ఫోన్ పే నెంబర్ ఇచ్చాడు. అనిల్ రెడ్డి తన అన్న నవీన్ రెడ్డికి ఫోన్ చేసి మొత్తం విషయం వివరించి ఆ నెంబరుకు డెబ్బై వేల రూపాయలు ఫోన్ పే చేయించాడు. ఇక పోలీస్ స్టేషన్ బయట వేచి ఉన్న అనిల్ రెడ్డికి ఎంతసేపటికి డబ్బులు అందకపోవడంతో అన్నకు ఫోన్ చేసి అడిగాడు. డబ్బులు పంపించావా అని ప్రశ్నించగా, ఫోన్ పే చేశాను, నీకింకా క్యాష్ ఇవ్వలేదా అని నవీన్ రెడ్డి ఆశ్చర్యం వ్యక్తం చేశాడు. అప్పుడే మోసం జరిగిందని గ్రహించిన ఇద్దరూ కేటుగాడికి ఫోన్ చేయగా ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చింది. దీంతో వెంటనే పోలీస్ స్టేషన్లో లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేయడంతో Cyber Crime కేసు నమోదైంది. అయితే అప్పటికే ఆదినారాయణ వద్ద డబ్బులు తీసుకుని చెక్కేశాడు కేటుగాడు. అంటే ఆదినారాయణ దగ్గరుండే అనిల్ రెడ్డిని లైన్లో పెట్టాడన్నమాట. ఈ కేసులో ఏమీ తెలియని ఆదినారాయణ బ్యాంక్ అకౌంట్ను అధికారులు ఫ్రీజ్ చేయడంతో ఇబ్బందుల్లో పడ్డాడు. కేటుగాడు డబ్బులు తీసుకెళ్లిన దృశ్యాలు సీసీటీవీ కెమెరాల్లో రికార్డయ్యాయి. సీసీ ఫుటేజ్ ఆధారంగా ఎర్రగొండపాలెం పోలీసులు కేటుగాడిని పట్టుకునే ప్రయత్నాల్లో ఉన్నారు.
ఫోన్ చేసి అమౌంట్ కొడుతున్నాడు మా నవీన్ రెడ్డి అని ఆయన, అమౌంట్ తీసిస్తావా అని అడిగారు. సరే కొట్టియండి తీసిస్తామని చెప్పా. అది జరిగింది. తర్వాత మళ్ళా ఒక పావు గంట తర్వాత మళ్ళీ ఫోన్ చేసి అమౌంట్ కొట్టినాడు అని చెప్పాడు. సరే ఓకే వచ్చినాయి, నీకు కొట్టిన వాళ్ళ పేరు నీ వాట్సాప్ పెట్టించుకొని నాకు చూపిస్తే ఇస్తా, లేకపోతే ఇయ్యనని చెప్పా. ఓకే సరే వాట్సాప్ పెట్టించుకున్నాడు, నాకు వచ్చి చూపించాడు, క్లియర్గా ఉంది, నాకు వచ్చింది అమౌంట్ క్రెడిట్ అయింది. తర్వాత అతను అమౌంట్ ఇచ్చి ఇచ్చి పంపించా. ఇచ్చి పంపించిన తర్వాత పది నిమిషాలకు ఫోన్ చేశాడు, ఏది అమౌంట్ కొట్టిన ఆయన. ఫోన్ చేసి ఏ ఊరు ఏంది అని అడ్రస్ అడిగాడు. పది నిమిషాలకు ఫోన్ చేసి అమౌంట్ రాంగ్ వచ్చినది అని చెప్పాడు. అమౌంట్ రాంగ్ వచ్చినది అని చెప్తే నేను మీరు చెప్తేనే కదా ఇచ్చింది అని చెప్పి నేను చెప్పాను. తర్వాత అతని నా కాడ అమౌంట్ తీసుకపోయినా అతనికి ఫోన్ చేస్తే అతని స్విచ్ ఆఫ్ వస్తుంది.
ప్రజలు ఇలాంటి మోసాల పట్ల అలర్ట్గా ఉండాలని పోలీసులు హెచ్చరిస్తున్నారు.